స్వాగనిక వంశానికి చెందిన రాజు కుటుంబానికి చెందిన వారసత్వానికి సంబంధించి ఈ కథ సాగుతుంది. పోలీస్ ఆఫీసర్ భవభూతి అలియాస్ sri vishnu అనుబంధం లేని ఓ మొరటు మనిషి. తనను వదిలి వెళ్ళిపోయిన భార్యనే తలుచుకుంటూ రాక్షసంగా బతుకుతూ ఉంటాడు. మరోవైపు అనుభూతి అలియాస్ రీతు వర్మ ఆడవారి అస్తిత్వం కోసం పట్టుదలగా ఉంటుంది. ఆడవారి పెత్తనమే ఉండాలనేది ఆమె అభిమతం. ఈ మధ్యలో సింగ అలియాస్ యంగ్ sri vishnu కథ ఏమిటి? రీల్స్ చేస్తూ వ్యూస్ కోసం అతను పడిన పాట్లు ఏమిటి? తండ్రి ఎవరో తెలియని అతని జీవితంలోకి ఈ స్వాగనిక వంశం ఎలా వచ్చింది? సింగ తల్లి రేవతి అలియాస్ మీరా జాస్మిన్ పాత్ర ఏమిటి? ఈ మొత్తం కథలో స్వాగనిక వంశానికి చెందిన వారసుడు ఎవరు? ఆ వారసత్వం కోసం ఎవరు ఎలాంటి ప్రయత్నాలు చేశారు? చివరకు వారసుడు దొరికాడా లేదా అనేది మిగిలిన కథ. ప్లస్ పాయింట్స్: స్వాగనిక వంశానికి చెందిన రాజు ఫ్యామిలీ కథ దగ్గర నుంచి పోలీస్ ఆఫీసర్ భవభూతి సోలో ట్రాక్తో పాటు సింగ లవ్ స్టోరీ వరకు చాలా పాత్రల మధ్య నడిచిన ఈ డ్రామాలో కొన్ని ఫన్ ఎలిమెంట్స్ బాగున్నాయి. మొత్తానికి ఎంటర్టైనింగ్ మోడ్లో సాగిన ఈ ఫిల్మ్లో గుడ్ మెసేజ్తో పాటు కొన్ని బరువైన ఎమోషన్స్ కూడా ఉన్నాయి. ముఖ్యంగా sri vishnu చేసిన 5 పాత్రలు మరియు వాటి చిత్రీకరణ, అలాగే ఆయా పాత్రల గెటప్స్ అండ్ సెటప్ బాగున్నాయి. పైగా సినిమాలో స్వాగనిక వంశానికి చెందిన థీమ్ కూడా బాగుంది. అన్నిటికంటే ముఖ్యంగా sri vishnu సినీ కెరియర్లో ఈ సినిమా చాలా కొత్తగా ఉంది. sri vishnu ఈ సినిమాలో తన పాత్ర పరిస్థితులకు తగ్గట్టుగా చక్కగా నటించి మెప్పించాడు. హీరోయిన్గా నటించిన రీతు వర్మ చక్కగా నటించింది. మరో కీలక పాత్రలో నటించిన గోపరాజు రమణ తన నటనతో ఆకట్టుకున్నాడు. మీరా జాస్మిన్ పాత్రకి పెద్దగా స్కోప్ లేదు. అయితే ఉన్నంతలో ఆమె తన పాత్రకు పూర్తి న్యాయం చేసింది. రవిబాబు నటన కూడా సహజంగా ఉంది. దక్ష నగర్కర్, శరణ్య ప్రదీప్, సునీల్, గెటప్ శ్రీను అలాగే మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రల పరిధి మేరకు బాగా నటించారు. మైనస్ పాయింట్స్: ఈ swag కథ నేపథ్యం అలాగే నటీనటుల పనితీరు బాగున్నా కథనం విషయంలో మాత్రం దర్శకుడు హసిత్ గోలి ఇంట్రెస్ట్ కలిగించలేకపోయారు. ముఖ్యంగా స్వాగనిక వంశానికి చెందిన వారసత్వం చుట్టూ సాగే డ్రామాలో రిపీటెడ్ సీన్స్ ఎక్కువైపోయాయి. దీనికి తోడు సెకండ్ హాఫ్లో పాత్రల మధ్య కాన్ఫ్లిక్ట్స్, ఎమోషన్స్ కూడా వర్కౌట్ కాలేదు. ఇల్లాజికల్ పాయింట్స్ చుట్టూ ఫేక్ ఎమోషన్స్తో స్క్రీన్ ప్లే సాగడంతో swag చిత్రం కొన్ని చోట్ల నిరాశపరిచింది.
పైగా ఫ్లాష్ బ్యాక్లో వచ్చే స్వాగనిక వంశానికి చెందిన రాజు ట్రాక్, అలాగే పోలీస్ ఆఫీసర్ భవభూతి ఫ్లాష్ బ్యాక్లో వచ్చే మెయిన్ సీన్స్ కూడా మేలో డ్రామాలా అనిపిస్తాయి. దీనికి తోడు పాత్రలు ఎక్కువ అవ్వడం, అలాగే అక్కడక్కడ కామెడీ కోసం పెట్టిన అనవసరమైన డిస్కషన్ కూడా బాగాలేదు. ప్రధానంగా కొన్ని లీడ్ సన్నివేశాల్లో గ్రిప్పింగ్ నెరేషన్ మిస్ అయింది. మొత్తానికి కథలో చెప్పాలనుకున్న మెసేజ్ కూడా రొటీన్గానే సాగింది. మొత్తం మీద దర్శకుడు పూర్తి స్థాయిలో ఆకట్టుకునే విధంగా ఈ swag చిత్రాన్ని మలచలేకపోయారు. ఓవరాల్గా ఈ swag సినిమాలో కొన్ని ఫన్ ఎలిమెంట్స్ మాత్రమే కనెక్ట్ అవుతాయి.